రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వనమా ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం బెల్లాల్లో స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి రాష్ట్ర వన మహోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలి అని ఆయన సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, పంచాయతీరాజ్, అటవీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు జిల్లా collector Vinay Krishna Reddy, Bodhan sub collector Vikas Mahato, వివిధ శాఖలకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కావాలనే ఆశయంతో పాల్గొని మరి ముఖ్యంగా చెట్లు లేని మనం లేదు కాబట్టి చెట్టు సార్ చెప్పినట్టు గాలి, వాన, నీరు మనం బతకడానికి ఉపయోగం కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు మన సుదర్శన్ రెడ్డి సార్, అలాగే ఉర్దూ అకాడమీ చైర్మన్ శ్రీ తార్బీన్.
అంతకంటే ఎక్కువ తీసుకుంటే చెప్పండి సబ్ కలెక్టర్ గారికి, సరేనా? Right.
Pitting activity already start అయింది. సో దీనివల్ల లాభం ఏంటి అంటే మనము స్టార్ట్ అయిన వెంటనే మొక్కలు తక్కువ టైం లోపల పెడితే వర్షాకాలంలో నీళ్ళంతా కూడా మొక్కలకు ఉపయోగపడతాయి. దానివల్ల సర్వైవల్ గా వర్క్ చేసినాయి. ఈ రోజు నుండి ప్లాంటేషన్కి వెళ్ళిపోతాం. అంటే పిట్టింగ్ అయిపోయింది, ఇంకా ప్లాంటేషన్కి సీరియస్గా వెళ్ళిపోతాం. నెక్స్ట్ 2 వీక్స్ లోపల మన టార్గెట్ని అచీవ్ చేయడం ద్వారా మనము జిల్లాలో ఇచ్చిన టార్గెట్ రీచ్ అవ్వడంతో పాటు మనము సర్వైవల్ ఛాన్సెస్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల వచ్చేటట్టు కూడా చేస్తున్నాం. ఉపాధి హామీ లోపల దాదాపు 38 లక్షల మొక్కలు మనం పెట్టబోతున్నాం. సో ఈజీఎస్ నుండి కానీ లేదంటే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఈజీఎస్ ఎస్టిమేషన్తో చేస్తారు. దానివల్ల చాలా మందికి ఉపాధి వస్తుంది. అంతేకాకుండా మెటీరియల్కి సంబంధించి నీళ్లు పోయడం కానీ, మాన్యూర్ అంటే ఎరువులు వేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా గ్రామ పంచాయతీ చేస్తుంది. సో ఆ ఇన్కమ్ అంతా కూడా గ్రామ పంచాయతీకి వెళ్తుంది. దానివల్ల గ్రామ పంచాయతీ కూడా కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా పంచాయతీలకు ఆదాయం రావడంతో పాటు మొక్కలు కూడా బతికేటందుకు పూర్తి స్థాయిలో మేము ప్రిపేర్ అయ్యాం సార్. అతి తక్కువ టైంలో 15 డేస్ లోపలనే ఈ టార్గెట్ అచీవ్ చేసేటందుకు కూడా మేము ముందుకు వెళ్తున్నాం. Thank you.
పిట్టింగ్ యాక్టివిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో దీనివల్ల లాభం ఏంటి అంటే మనము స్టార్ట్ అయిన వెంటనే మొక్కలు తక్కువ టైం లోపల పెడితే వర్షాకాలంలో నీళ్ళంతా కూడా మొక్కలకు ఉపయోగపడతాయి. దానివల్ల సర్వైవల్ గా వర్క్ చేసినాయి. ఈ రోజు నుండి ప్లాంటేషన్కి వెళ్ళిపోతాం. అంటే పిట్టింగ్ అయిపోయింది, ఇంకా ప్లాంటేషన్కి సీరియస్గా వెళ్ళిపోతాం. నెక్స్ట్ 2 వీక్స్ లోపల మన టార్గెట్ని అచీవ్ చేయడం ద్వారా మనము జిల్లాలో ఇచ్చిన టార్గెట్ రీచ్ అవ్వడంతో పాటు మనము సర్వైవల్ ఛాన్సెస్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల వచ్చేటట్టు కూడా చేస్తున్నాం. ఉపాధి హామీ లోపల దాదాపు 38 లక్షల మొక్కలు మనం పెట్టబోతున్నాం. సో ఈజీఎస్ నుండి కానీ లేదంటే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఈజీఎస్ ఎస్టిమేషన్తో చేస్తారు. దానివల్ల చాలా మందికి ఉపాధి వస్తుంది. అంతేకాకుండా మెటీరియల్కి సంబంధించి నీళ్లు పోయడం కానీ, మాన్యూర్ అంటే ఎరువులు వేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా గ్రామ పంచాయతీ చేస్తుంది. సో ఆ ఇన్కమ్ అంతా కూడా గ్రామ పంచాయతీకి వెళ్తుంది. దానివల్ల గ్రామ పంచాయతీ కూడా కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా పంచాయతీలకు ఆదాయం రావడంతో పాటు మొక్కలు కూడా బతికేటందుకు పూర్తి స్థాయిలో మేము ప్రిపేర్ అయ్యాం సార్. అతి తక్కువ టైంలో 15 డేస్ లోపలనే ఈ టార్గెట్ అచీవ్ చేసేటందుకు కూడా మేము ముందుకు వెళ్తున్నాం. Thank you.
Bill ఇస్తా ఉన్నారు. ఎక్కడన్నా చిన్న చిన్న బిల్లు ఆగినాయి. ఇప్పుడు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీసులో కూర్చుంటే మనం డిస్కషన్ చేద్దాం, బిల్లు కూడా వస్తాయి తప్పనిసరిగా. అందరూ మంచిగా చదివించాలి, బాగుండాలి. అడల్ట్రేషన్ మీద కూడా ఆయిల్ ఇవన్నీ ఆ హోటల్స్లలో దాంట్లో దీంట్లో అన్ని బాగా చేయండి. ఇవన్నీ ఇంకోటి చెప్తున్నా మీకు, ఒక 50 రూపాయలు ఎక్కువ పోతే కానీ గానుగా ఉంది నూనె, మంచి నూనె బాగా వేయకుండా మంచి నూనె ఎంత తక్కువ వస్తే అంత మంచిది మంచి నూనె. ఈ పోరాలు అంటారు కూర చేస్తున్నా అవన్నీ ఏదైనా మీ కొరకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో చేయాలని ఉత్సాహంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అవన్నీ చిన్న చిన్న ఎక్కడన్నా మీకు టైంకు రాకుండా అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, అధికారుల దృష్టికి తెచ్చి మీకు ఇబ్బంది కాకుండా చూస్తారు. కాబట్టి తప్పనిసరిగా చెట్లని పెట్టిన చెట్లను అందరినీ అన్ని బాగు యాప చెట్లు పెట్టరా దాంతోనే బాగుంటది. కాబట్టి మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.